Manyam జిల్లా పాలకొండ నగర పంచాయితీ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. పాలకొండ నగర పంచాయతీలో ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నారు. వైసీపీ తరపున ఎన్నికైన రాధాకుమారి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేశారు. వైసీపీ రెండో ward councillor Akula Malleswari chairman notification వచ్చిన తర్వాత టీడీపీలో చేరారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
చైర్పర్సన్ ఎన్నికలో భాగంగా ఈరోజు ఏదైతే Manyam జిల్లాలో భాగంగా ఉన్నటువంటి పాలకొండ నగర పంచాయతీ కూడా చైర్పర్సన్ ఎన్నిక అనేది జరుగుతుంది. అయితే ఈ నగర పంచాయతీలో ఇరవై మందికి పైగా కౌన్సిలర్లు ఉన్నారు. అందులో ఏదైతే పదిహేడు స్థానాలు వైసీపీకి, మూడు మాత్రమే టీడీపీకి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పంతొమ్మిదో కౌన్స్ పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి ఏదైతే రాధాకుమారి ఆమె రిజైన్ చేశారు. తన భర్త చనిపోవడంతో ఆయన ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి ఉద్యోగం కోసం ఆమె వ్యక్తిగత కారణాలతో రిజైన్ చేయడంతో ఇక్కడ చైర్మన్ పదవి అనేది ఖాళీ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే ఈ ఎన్నిక అనేది సాగనుంది. దీనిపైన ఇటు రెండు పార్టీలు కూడా ఎలా వ్యవహరిస్తాయి, పూర్తి స్థాయి బలమైనటువంటి వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి సహకరిస్తారా, అసలు ఏం జరుగుతుందనేటువంటి ఒక ఆసక్తికర పరిణామాలు అయితే పాలకొండలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఎస్సీ రిజర్వ్డ్ చైర్మన్ ఏదైతే గిరి ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఆకుల మల్లేశ్వరి రెండో వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి ఆకుల మల్లేశ్వరి ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ ఈమె ఈమెకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఈమె తాజాగా ఏదైతే టీడీపీ తీర్థం పుచ్చుకుంది. ఈ నేపథ్యంలో వైసీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా ఈమెకు మద్దతు ఇస్తారా లేదా పార్టీ స్టాండ్ తీసుకుంటారా లేకపోతే ఎలా ఉండబోతుంది అనేది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూడా పాలకొండ వచ్చినటువంటి పరిస్థితి. ఆమె కౌన్సిలర్లతో కూడా మంతనాలు జరుపుతున్నారు. అట్లో మనకి సమాచారం కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో పాలకొండ నగర పంచాయతీకి సంబంధించినటువంటి చైర్మన్ ఎన్నిక ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV.